తెలుగు నూతన సంవత్సరం వచ్చేసింది. ఉగాది పర్వదినం జరగబోతోంది. ఉగాది అనగానే మనకి గుర్తొచ్చేది పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం అంటే మనం ఖచ్చితంగా కొన్ని విషయాలను వింటాం, ఖచ్చితంగా పాటిస్తాం. ఏ రాశి ఏ జాతకం వారికి ఎలా ఉండబోతుంది అనేది. అయితే ఈ క్రోధినామ సంవత్సరం 2024 మనకి ఏప్రిల్ 9వ తేదీ నుంచి మళ్ళీ మరుసటి సంవత్సరం 2025 వరకు ఏ రకంగా ఉండబోతోంది, ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారు ఏ ఏ రాశుల వాళ్ళు దీనిలో ఉంటారు అంటే విశాఖ చివరి పాదం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, అనురాధకు చెందిన ఆ 4 పాదాల వాళ్ళు వృశ్చిక రాశి వారికి ఉంటారన్నమాట. అయితే వృశ్చిక రాశి వారికి ఆదాయం వచ్చేసి 8, వ్యయం వచ్చేసరికి 14, అంటే రాజ్యపూజ్యం 4, అవమానం 5. అన్ని విషయాల్లో వీళ్ళు పురోగతి సాధిస్తారు. ఉద్యోగాల కోసం అభ్యర్థులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని విషయాల్లో కూడా విజయాన్ని పొందుతారు. అయితే గతంలో ఎన్నడూ ఎప్పుడూ ఏ విధంగానూ వినని విధంగా శుభవార్తలు వృశ్చిక రాశి వారు వింటారు. అలాగే వివాహం కావాల్సిన వాళ్ళు కూడా కళ్యాణ యోగం ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహ విషయంలో ఆకస్మికంగా జరిగిన ప్రమాదాల పట్ల జాగ్రత్త వహించాలి. అయితే ఇతరత్ర విషయాల్లో మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కానీ ప్రమాదాల విషయంలోనే కొద్దిగా ఆచితూచి అడుగు వేయాలి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా చాలా లాభాలు కలుగుతాయి. అలాగే చదువు విషయంలో విద్యార్థులు మాత్రం అధిక శ్రద్ధ కనబరిస్తే తప్ప మంచి ఫలితాలు రావు. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి సాధిస్తారు. అన్ని విషయాల్లో ప్రగతి ఉంటుంది. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం, శ్రద్ధ ఇంకా అవసరం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అన్ని శుభమూలకమైన ఖర్చులు వృశ్చిక రాశి వారికి ఘోషిస్తున్నాయి. అంటే ఇంట్లో శుభకార్యాలు కానీ, లేకపోతే ఏదైనా వాహనం కొనుగోలు చేయడం కానీ, లేకపోతే ఏదైనా సరే వీళ్ళు ఇల్లు కొనుక్కోవడం కానీ, నగలు కొనుక్కోవటం కానీ, ఇట్లాగా అన్ని శుభమూలకమైన విషయాలైతే వృశ్చిక రాశి వారికి ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే చిన్న చిన్న ప్రమాదాల కారణంగా అనారోగ్యం ఏర్పడటం కానీ, లేకపోతే చిన్న చిన్న పొరపాట్ల కారణంగా కొన్ని అనారోగ్యాలు ఏర్పడటం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా. అప్పుడు వృశ్చిక రాశి వారు జాగ్రత్త పడాలి. అంతవరకు కూడా ఎన్నడూ విధంగా వినని విధంగా వీళ్ళకి శుభవార్తలు అయితే ఏర్పడతాయి అన్నమాట. మరి విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.